శ్రీమాత్రే నమః. సూత మహర్షి అష్టాదశ పురాణాలను, వాటి పేర్లను, వాటి శ్లోక సంఖ్య గురించి ఇప్పుడు తెలియచేశారు. మొదటిది మత్స్య పురాణము. ఇందులో 14,000 శ్లోకాలు ఉన్నాయి. రెండవది మార్కండేయ పురాణము. దీనిలో 9,000 శ్లోకాలు ఉన్నాయి. మూడవది భవిష్య పురాణము. దీనిలో 14,500 శ్లోకాలు ఉన్నాయి. నాలుగవది భాగవత పురాణము. దీనిలో 18,000 శ్లోకాలు ఉన్నాయి. ఐదవది బ్రహ్మ పురాణము. దీని యందు 10,000 శ్లోకాలు ఉన్నాయి. ఆరవది బ్రహ్మాండ పురాణము. ఈ పురాణంలో 12,100 శ్లోకాలు ఉన్నాయి. ఏడవది బ్రహ్మ వైవర్త పురాణము. ఈ పురాణంలో 18,000 శ్లోకాలు ఉన్నాయి. ఎనిమిదవది వామన పురాణము. దీని యందు 10,000 శ్లోకాలు ఉన్నాయి. తొమ్మిదవ పురాణం వాయు పురాణం. ఈ పురాణమునందు 24,600 శ్లోకాలు కలవు. పదవ పురాణం విష్ణు పురాణము. ఈ పురాణమునందు 23,000 శ్లోకాలు ఉన్నాయి. 11వ పురాణం వరాహ పురాణం. ఈ పురాణంలో 24,000 శ్లోకాలు ఉన్నాయి. 12వ పురాణమైన అగ్ని పురాణంలో 16,000 శ్లోకాలు కలవు. 13వ పురాణమైన నారద పురాణంలో 25,000 శ్లోకాలు ఉన్నాయి. 14వ పురాణమైన పద్మపురాణంలో 55,000 శ్లోకాలు ఉన్నాయి. 15వ పురాణమైన లింగ పురాణంలో 11,000 శ్లోకాలు ఉన్నాయి. 16వ పురాణమైన గరుడ పురాణంలో 19,000 శ్లోకాలు ఉన్నాయి. 17వ పురాణమైన కూర్మ పురాణంలో 17,000 శ్లోకాలు ఉన్నాయి. 18వ పురాణమైన స్కంద పురాణంలో 81,000 శ్లోకాలతో వర్ధిల్లుతుంది. ఇవే వ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాలు.